Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం సాఫ్ట్ అండ్ tasty అయిన rava laddu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. laddu అనేది సాఫ్ట్గా ఉండి చాలా tasty గా ఉంటుంది. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వన్ వీక్ వరకు ఉంచాలనుకున్నా కూడా ఉంచలేము, ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కనుక వన్ వీక్ లోపే ఫినిష్ చేసేస్తాం. మరి ఇంత tasty అయిన లడ్డూని సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకోవాలి. కొబ్బరికి వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకున్నాను, మీరు కావాలంటే బ్రౌన్ పార్ట్తో సహా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటే అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పచ్చి కొబ్బరి పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు కప్పుల రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కనుక రెండు కప్పుల రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేత్తో అనుకుంటూ కొబ్బరి రవ్వ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ముద్దలాగా అవ్వకుంటే కనుక కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకోండి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్గా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ప్యాన్ పైన పెట్టుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ వెడల్పుగా అనుకోవాలి. మనం రొట్టెను చేసుకునేటప్పుడు ఎలా అయితే అనుకుంటామో అలా ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా అనుకోవాలి. ఇది రౌండ్ షేప్ అయితే కరెక్ట్గా రాదు, కానీ ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ అనుకోవాలి. మరీ పల్చగా లేకోకుండా కొద్దిగా మందంగానే చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని అప్లై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మరొక వైపు టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకున్న తర్వాత కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత చేత్తో ఇలా తుంచేసుకొని పీసెస్ లాగా రెడీ చేసుకోవాలి. రవ్వ కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల ఇందులో ఉండే పచ్చివాసన పోతుంది. చూడండి, అన్నీ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఐదు ఇలాచీ వేసుకొని పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం పీసెస్గా కట్ చేసుకున్న వాటిని కొన్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా పీసెస్ని కూడా మిక్సీకి వేసుకొని తీసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ పౌడరు రవ్వ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలానే పక్కన పెట్టేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కలిపి పావు కప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ రవ్వ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత చెయ్యి క్లీన్ చేసుకొని లడ్డూల్లాగా రెడీ చేసుకోవడమే. చూడండి, ఇలా రెడీ చేసుకున్న లడ్డూని పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా లడ్డూలను కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్లో కూడా రవ్వ లడ్డూల్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకోవడమే కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఇవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయనేది. మరి ఇంత tasty లడ్డూల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.